కాన్సెప్ట్తోని ఎక్కడ ఇది సినిమాలో కానీ లేదా టీవీలో వచ్చింది కాదు. అతనే ఆ బంగారు బాబు, తర్వాత ఇక్కడ ఉన్న ఆ వీరు పూర్తిగా కాన్సెప్ట్ని తయారు చేసుకుంటారు. తయారు చేసుకొని దానికి ఒక నృత్య రూపాన్ని వారే డిజైన్ చేస్తారు. కాబట్టి ఇది ఒక గొప్ప విషయము.
సంవత్సరము ఉత్సవ కమిటీ ఎవరు వచ్చినా కూడా ఆహ్వానించి ఒక ప్రోగ్రాం మాకు ఇస్తున్నందుకు ఎవ్రీ ఇయర్ వాళ్ళకి తెలుపుకుంటున్నాను. ఈసారి సాయి బాలాజీ సిండికేట్ వాళ్ళు చేయడం జరుగుతుంది. ప్లస్ మాకు ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు ఉత్సవ కమిటీ సభ్యులకి, ఈ ఇక్కడ విచ్చేసిన అందరికీ నేను కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. మీరందరూ అభిమానించి ఇంత టైం అయినా కూర్చొని మా ప్రోగ్రాం తిలకించినందుకు సదా మీకు కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను నేను. ఇంకా మా మాస్టర్ గారికి, చిన్నపిల్లలు అయితే తొందరగా నేర్చేసుకుంటారు, ఈ ఏజ్ వచ్చినా నేర్పించాలి, వీళ్ళ లోపల ఉన్న కళని బయటికి తీసుకురావాలి అని తను తన సహనంతో ఓర్పుతోటి ఒకటికి నాలుగు సార్లు కానీ చెప్పి ఈ స్థితికి ఈరోజు ఈ ఈ కళాఖండాన్ని మీ ముందుకు తీసుకురావడానికి ఆయన ఎంతో కృషి చేసింటాడు. చిన్నపిల్లలం కాదు, అందరూ ఫార్టీ ప్లస్ ఉన్న వాళ్ళే ఇక్కడ మొత్తం, ఇంకా ఫిఫ్టీకి రీచ్ అయ్యే వాళ్ళము బేసిక్గా. అలాంటి వాళ్ళు బయటికి వచ్చి ఈ స్టేజ్ మీద ఈ పర్ఫార్మెన్స్ చేయడం కోసము ఇంకా మా మాస్టర్కి మేము సదా రుణపడే ఉంటాం, కృతజ్ఞతలు తనకి మా టీం తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇంక ఈరోజు ఈ స్టేజ్ మీద ఇంకొకళ్ళకి చెప్పాలి అంటే మా ఫ్యామిలీ మెంబర్స్కి, మా హస్బెండ్స్కి, మా పేరెంట్స్, మా పిల్లలు, వాళ్ళందరికీ కూడా మా టోటల్ టీం తరఫున ప్రతి ఒక్కరికి పేరు పేరున నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే వాళ్ళు ఎంకరేజ్ చేస్తూ మా ప్యాషన్ని గుర్తించి ఎంకరేజ్ చేస్తూ ప్రతి ఒక్కరూ రోజు వాళ్ళని క్లాస్ దగ్గర వదిలేసి మళ్ళీ వెళ్ళేటప్పుడు మూడైనా సరే నిలబడి తొలుకొని పోతున్నారు. అందుకే ప్రతి ఒక్కరికి నేను పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నా ఈ దీని సందర్భంగా. ఇంకా అమ్మవారు మాకు ఈ అవకాశం ప్రతి సంవత్సరం ఏదో రూపేణా ఇస్తున్నందుకు ఇంకా ఆ మాటల్లో చెప్పలేను ఇది ఈ యొక్క ఆత్మానుభూతిని. కాకపోతే ఇక్కడ వచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నా ధన్యవాదాలు, కృతజ్ఞతలు. శిరస నమస్కారం.
అమ్మవారి దేవాలయ అభివృద్ధికి, మన వృక్షుల ఉన్నతికి మాత్రమే అందరి సహకారం ఉండాలని కోరుకుంటున్నాం. ఇక మరి ఎంతోమంది ఈ దేవ ఇప్పుడున్న దేవాలయంలో ఇంతకుముందు బాలా సార్ చెప్పాడు.